Mana Manyam న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఐటీడీఏ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు సోమవారం కాంట్రాక్ట్ వైద్య శాఖలో పనిచేస్తున్న, అవుట్సోర్సింగ్ వివిధ శాఖలలో పనిచేస్తున్న డైలీ వేజ్ కార్మికులు అందరినీ పర్మనెంట్ చేయాలని CITU ఆధ్వర్యంలో మహాధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని అన్నారు. ప్రతి నెల 1వ తారీఖున వేతనాలు చెల్లించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, మృతి చెందిన కార్మిక కుటుంబాలలో ఒకరికి ఉపాధి కల్పించాలని అన్నారు.
CITU Alluri జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు CITU అఖిల భారత కమిటీ పిలుపు మేరకు రాష్ట్రంలో అన్ని కలెక్టర్ ఆఫీసుల దగ్గర ఈరోజు కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, డైలీ వేజ్ అలా ఇతర ఏ పేర్లతో అయితే ఉన్నారో నాన్ పర్మనెంట్ కార్మికులు, ఉద్యోగులు అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున కార్మికులు, ఉద్యోగులందరూ కలిపి ఈరోజు నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఒక పర్మనెంట్ ఉద్యోగి ఏదైతే పని చేస్తున్నాడో అదే పని కాంట్రాక్ట్ కార్మికుడు చేస్తున్నాడు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగి చేస్తున్నాడు, డైలీ వేజ్ ఉద్యోగి చేస్తున్నాడు. ఇతర గౌరవ వేతనం పేరుతోని, కంటింజెన్స్ పేరుతోని, క్యాజువల్ పేరుతో అనేక రకాల పేరుతో ఈరోజు సమానంగా పని చేస్తున్నాడు. అంతకుముందు సుప్రీంకోర్టు చెప్పింది, ఒకే పని స్వభావం కలిగిన పని చేస్తున్నటువంటి అందరూ కూడా వాళ్ళకి సమానమైన వేతనాన్ని ఇవ్వాలి, లేదా వాళ్ళని రెగ్యులర్ చేయాలని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టు చెప్పింది. ఎప్పుడో చెప్పింది. అయినా సరే ఈ ప్రభుత్వాలు పట్టించుకోకుండా పెడచెవిని పెట్టి ఈరోజు మాతో ఆటలాడుతూ ఉన్నారు. ధరలు చూస్తే విపరీతమైన ధరలు పెరిగిపోతున్నాయి, వేతనాలు చూస్తే పెరగట్లేదు. ఏ రకంగా బతకాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఈరోజు కందిపప్పు ధర ఉంది, నూనె ధర ఉంది. ఒక కొట్టుకుపోతే పర్మనెంట్ అదే రేటు, డైలీ వేజ్ అదే రేటు, అవుట్సోర్సింగ్ కూడా అదే రేటు. రేట్లైనా తేడా ఉంటాయా? జీతాలు మాత్రం తేడా, పని మాత్రం ఒకటే. అందుకోసం ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం మారింది, మీ ప్రభుత్వం పట్ల చాలా ఆశలు ఉన్నాయి. మీరు ఎన్నికల ముందు చెప్పారు, కూటమి అధికారంకి వచ్చే ముందు మేము కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, మిగతా డైలీ వేజ్ కార్మికులందరూ కూడా న్యాయం చేస్తాం, మీకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని చెప్పారు. కాబట్టి మేము చాలా ఆశతో ఉన్నాం. ఈరోజు మొట్టమొదటిసారిగా ఈ ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత మేము నిరసన తెలియజేస్తాం. ఖచ్చితంగా ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుంది, కార్మికులందరికీ రెగ్యులర్ చేస్తుంది. అదేవిధంగా సమాన పని సమాన వేతనం ఇచ్చి ఏదైతే పర్మనెంట్ ఉద్యోగులకి సౌకర్యాలు ఉన్నాయో అదే సౌకర్యాలు కూడా మాకు కూడా కల్పిస్తారని చెప్పేసి ఈరోజు మీ ఆశతో ఈ ప్రభుత్వానికి మేము ఎదురు చూస్తున్నాం. ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు కావచ్చు, అవుట్సోర్సింగ్ కార్మికులు కావచ్చు.
ఆరోగ్య భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.